నమస్తే, welcome to Y news.
Telugu Desam పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
తెలుగుదేశం పార్టీ రథ సారథుల పట్టాభిషేకానికి ముహూర్తం ఫిక్స్ అయింది. తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామక ప్రక్రియ పూర్తి కావడంతో పార్టీ పగ్గాలు అందిపుచ్చుకున్న వారు ఈ నెల 13న ప్రమాణ స్వీకారం చేస్తారు. తేటగుంట క్యాంపు కార్యాలయం ఈ నెల 13న జరిగే టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య సమక్షంలో రథ సారథులు ప్రమాణ స్వీకారం చేస్తారు.
ప్రభుత్వ విప్ యనమల దివ్య సారథ్యంలో తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామక ప్రక్రియ పూర్తయింది. అందరి అభిప్రాయాలకు అనుగుణంగా అన్ని కమిటీలు ఏకాభిప్రాయంతో సంస్థాగత ప్రక్రియ జరిగింది. ఇక పార్టీ బాధ్యతలను భుజాన వేసుకునేందుకు సంసిద్ధం ఉన్న రథసారథుల ప్రమాణ స్వీకారోత్సవం ఈ నెల 13వ తేదీన జరగనుంది. తేటగుంట క్యాంపు కార్యాలయం వద్ద ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు విచ్చేయనున్నారు. యనమల రామకృష్ణుడు, యనమల దివ్య సమక్షంలో అన్ని కమిటీలు కొలువుదేరనున్నాయి. కమిటీల ప్రమాణ స్వీకారం తర్వాత విస్తృత స్థాయి సమావేశం మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ప్రసంగిస్తారు. సమావేశ వివరాలను తుని కూటమి కార్యాలయంలో సీనియర్ నేతలు మీడియాకు వెల్లడించారు. బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలతో పాటు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులతో పాటు సోషల్ మీడియా ఐటీడీపీ సభ్యులు హాజరు కావాలని టీడీపీ నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, సూరంపూడి చంద్రశేఖర్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, కుండల రామకృష్ణ, చొప్పా సత్యనారాయణ, వారాది జ్యోతిలంక సునీల్, కూరపాటి రఘు, కొండవీటి రామలింగేశ్వర శర్మ, దండెం నాగు, నెల్లిపూడి బ్రహ్మాజీ, చందక భాస్కర్రావు, బోడపాటి శ్రీను, నెలపర్తి సత్యవతి, సుభద్ర, లావేటి రమణ, బంగారి నాగేశ్వరరావు, దాసరి నాగరాజు, గొర్ల సాయిబాబా, వీరుల్లా శ్రీను, శివలంక బాబీ తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా తుని మండలం, కోటనందూరు మండలం, తొండంగి మండలం, తుని టౌన్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మన ప్రభుత్వ చీఫ్ విప్ తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మన యనమల దివ్య మేడం గారు ఆదేశాల మేరకు, మన ప్రీతమ నేత యనమల రామకృష్ణ గారు సూచనల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేసింది అనగా, మొన్న సంస్థాగత కమిటీలు అన్నీ కూడా అన్ని వార్డులు, 3 మండలాలు, తుని టౌన్ అన్నీ కూడా మనం వేసుకోవడం జరిగింది. ఆ యొక్క కమిటీల యొక్క మొత్తం హెడ్ ఆఫీసు మన అమరావతిలో రిజిస్టర్ అయ్యి కార్యకర్తలు మనం ఎవరైతే నాయకులు, కార్యకర్తలు మీ యొక్క విలేజ్ అయితేనే, టౌన్ అయితేనే, వార్డు వైజ్ అయితేనే మీరు ఇచ్చిన కమిటీల యొక్క పేర్లు అన్నీ కూడా మన అమరావతి పార్టీ ఆఫీసులో అన్నీ నమోదయ్యి మన తేటగుంట పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ వచ్చిన కమిటీలన్నీ కూడా రేపు 13వ తారీఖు లక్షవారం నాడు 3 గంటలకు విస్తృత తుని నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయమని మన ఎమ్మెల్యే గారు యనమల దివ్య మేడం గారు ఆదేశించారు. ఆ ఆదేశాల మేరకు ప్రతి నాయకుడు, ప్రతి వార్డు కార్యకర్తలు అందరూ కూడా వార్డు యొక్క ప్రతి ward president, vice president, secretary, అదేవిధంగా మెయిన్ కమిటీ సభ్యులు 10 మంది, వీళ్ళందరూ కూడా కలిపి రేపు 13వ తారీఖు లక్షవారం నాడు 3 గంటలకి తేటగుంట పార్టీ కార్యాలయంలో మన యనమల రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా, మన యనమల దివ్య గారు అధ్యక్షన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ కూడా మళ్ళా చెప్తున్నాం, వార్డు కమిటీల్లో టౌన్లో 30 కమిటీలు ఉన్నాయి. 30 కమిటీలు వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే వైస్ ప్రెసిడెంట్, ఇలా ముగ్గురు, అదేవిధంగా మెయిన్ కమిటీ 10 మంది కార్యకర్తలు కూడా, ముఖ్య నాయకులు కూడా అందరూ హాజరవ్వాలి. అదేవిధంగా బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు, అదేవిధంగా క్లస్టర్లో ఇన్ఛార్జ్ క్లస్టర్లో అందరూ కూడా కలిసి తేటగుంటలో 13వ తారీఖుని సమావేశం ఏర్పాటు చేసాం. కాబట్టి అందరూ కూడా దయించి హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మన ముఖ్య అతిథిగా మన యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారు మన యొక్క పార్టీ స్థితిగతులను అన్నీ కూడా బేరే చేసుకుని ప్రమాణ స్వీకార మహోత్సవంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ హాజరవ్వాలి. అదేవిధంగా రాబోయే సంస్థాగత ఎన్నికలు కూడా దశ దిశ నిర్దేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా దగ్గరుండి మెయిన్ నాయకులందరూ కూడా ఈ మనం వేసిన కమిటీ వాళ్ళందరినీ కూడా తీసుకుని 13వ తారీఖు గురువారం 3 గంటలకల్లా తేటగుంట పార్టీ కార్యాలయంలో ఉండవలసిందిగా మన ఎమ్మెల్యే గారు ఆదేశించారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. కాబట్టి దయవుంచి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాల్సిందని మరీ మరీ కోరుకుంటూ తుని తెలుగుదేశం నా నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేయాలని పేరు పేరున మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. 13వ తారీఖు లక్షవారం మధ్యాహ్నం 3 గంటలకి తేటగుంట తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ తుని నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మరి ముఖ్య అతిథులుగా మరి శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే యనమల రామకృష్ణ గారి యొక్క ఆదేశాలతోటి ఈ సమావేశంలో ఈ తుని నియోజకవర్గ పార్టీకి సంబంధించినటువంటి బూత్ ఏజెంట్లు కావచ్చు, క్లస్టర్ కావచ్చు, కో క్లస్టర్లు కావచ్చు, అలాగే టౌన్ కమిటీ కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి ఆదేశించారు. ఆ ప్రకారం కార్యకర్తలు అందరూ కూడా ఆ పేర్లు కూడా మేము వాళ్ళకి తెలియజేస్తాం. ఎవరెవరు ఈ కమిటీలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మా టౌన్ కమిటీ నుంచి తెలియజేస్తాం. మీరు వాళ్ళందరూ కూడా సమావేశంలో పాల్గొనగా కోరుచున్నాం. ఈ అంటే మొన్న ఎన్నికల్లో కావచ్చు, పార్టీకి చేసిన సేవను దృష్టిలో పెట్టుకుని మన తుని నియోజకవర్గం నుంచి మన నాయకులు అధిష్టానం ఏం చేస్తుంటే కొన్ని పేర్లు సూచించి కేంద్ర కార్యాలయం పంపగా వాళ్ళు మళ్ళీ పరిశీలన చేసి విచారణ చేసి దాంట్లో ఒక్కొక్క పేరు మళ్ళీ దాన్ని ఫైనలైజ్ చేసి లిస్టు మన తేటగుంట కార్యాలయంలోకి వచ్చింది. ఈ లిస్టు ప్రకారం మన 13వ తారీఖు పార్టీ అధిష్టానం మరి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల ప్రకారం మరి 13వ తారీఖున తేటగుంట కార్యాలయంలో జరిగే సమావేశంలోనే మీ అందరూ తెలియజేస్తాం. వాళ్ళందరూ కూడా సమావేశంలో కార్యకర్తల నాయకులు పాల్గొనగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.